రెండు కోట్లకు పైగా విలువైన పార్కును కాపాడమంటే ప్రైవేట్ వ్యక్తుల బెదిరింపులు, అధికారులబుజ్జగింపులు. నగరపాలక సంస్థ పరిధిలోని శివారులోని రేణుకా నగర్లో రెండు కోట్లకు పైగా విలువైన ఇరవై సెంట్ల పార్కు స్థలాన్ని కాపాడాలని పాలకులకు, అధికారులకు ఎన్ని అర్జీలు ఇచ్చినా స్పందించేవారు కరువయ్యారని కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు సి శ్రీరాములు, కార్యదర్శి పి సుబ్బారెడ్డి, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, సహాయ కార్యదర్శి డి రాజగోపాల్, కమిటీ సభ్యులు కె మద్దిలేటి, ఉపాధ్యక్షులు బి దశరథరామిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు ఉదయం పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం స్థానికులతో కలిసి కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీ అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ ఆ పార్కు ఆక్రమణకు గురి కాకుండా కాపాడాలని నగరపాలక సంస్థ కార్యాలయానికి వెళ్ళినప్పుడల్లా ప్రైవేట్ వ్యక్తులు బెదిరించడం, నగరపాలక సంస్థ అధికారులు బుజ్జగించడం జరుగుతోందన్నారు. పర్యటనలో కాలనీ వాసులతో పాటు పీపీఎస్ఎస్ నాయకులు ఎండి యూనుస్, పి మురళి, ఎస్ అన్వర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఆరు నెలలు ఉంటుంది. మెయిన్ రోడ్లో చెత్త పెట్టినారు చూడు, మోరు రోడ్డు మీద బొక్కబడి ఉంటే చెత్త పెట్టినారు. సముద్రం అవుతుంది చూడది. నయారా పెట్రోల్ బంక్ కాడ అది సంవత్సరం అవుతుంది రోడ్డు మీద నడి రోడ్లో చెత్త పెట్టి.
నలభై అడుగుల రోడ్డు సార్ ఇది మొత్తం నలభై అడుగుల రోడ్డు, దాన్ని ఇరవై అడుగుల రోడ్డు. రెండు వేల ఇరవై రెండులో ఇల్లు కొనుక్కున్నాము. మాకు కొనుక్కునేటప్పుడు ఇక్కడ పార్క్ ఉందని చెప్పినారు. పార్క్ ఉందని చెప్పి తర్వాత రోజు రోజుకు ఇక్కడ పార్కు లేదు, పార్క్ ఎత్తేసినారు, నలభై రెండు సెంట్ల పార్క్ ఇస్తామన్నారు, ఇక్కడ పార్క్ లేదు అని చెప్తున్నారు. అది ఏమంటే మేము కమిషనర్ గారి దగ్గర పోయినాము, కలెక్టర్ గారి దగ్గర పోయినాము, వాళ్ళేమో పార్క్ ఉందని చెప్తున్నారు. అయితే మున్సిపల్ టౌన్ ప్లానింగ్ వచ్చి ఇక్కడ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు.
వర్షాకాలం వస్తే ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు. ఈ రోడ్లు అసలు బాగలేవు. ఎన్నిసార్లు బండి స్కిడ్ అయ్యి మా పిల్లలు మేము కింద పన్నామో మాకు తెలుసు. రోడ్లు లేవు. ఇక్కడ పార్కు స్థలం గురించి మేము ఇప్పటికి ముగ్గురు కమిషనర్లు మారింది సార్. ముగ్గురు సారికి పోయినప్పుడు ప్రతిసారి మేము అర్జీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వస్తారు, ఇక్కడికి వచ్చి మా కన్నీళ్ళు తుడచడానికి వచ్చి చూసి మళ్ళీ వెళ్ళిపోతారు. దాని మీద ఎటువంటి చర్య లేదు.
కర్నూలు శివారు కాలనీలలో పార్కు స్థలాలు ఆక్రమణకు గురవుతున్న అటు ప్రజాప్రతినిధులు కానీ, పాలకవర్గం కానీ, నగరపాలక సంస్థ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. ఉదాహరణకు రేణుకా నగర్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అప్రూవల్ అయింది. లేఅవుట్ నంబర్ వచ్చేసి నాలుగు వందల యాభై మూడు, సర్వే నంబరు నూట పదహైదు, నూట పదహారు సంబంధించినటువంటి దాదాపు ఇరవై సెంట్ల స్థలాన్ని కబ్జా చేశారు. ఇది అన్యాయం అని చెప్పి అధికారుల దగ్గరికి పోతే బెదిరిస్తా ఉన్నారు. ఇదే ప్రాంతంలో ఒక పార్కుకేమో బోర్డు పెట్టారు పార్కు స్థలం అని. ఇక్కడ ఎందుకు పార్కు స్థలం అని బోర్డు పెట్టకున్నారు అంటే కబ్జాదారులతో సంబంధిత అధికారులు కుమ్మక్కయ్యారా? ఎందుకు మీరు స్పందించడం లేదు అధికారులు? కాబట్టి వెంటనే నగరపాలక సంస్థ కమిషనరు స్పందించాలి. కోట్ల విలువైనటువంటి పార్కు స్థలాలను కాపాడాలి. లేకపోతే పట్టణ పౌర సంక్షేమ సంఘంగా స్థానికులను సమీకరించి ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
కాలనీ వాసులుగా మేము కోరేది ఒకటే, మా ఏరియాకు సంబంధించిన పార్కును మాకు సర్వే చేసి ఇస్తే మేమే సొంతంగా డెవలప్ చేసుకోవడానికి సుముఖంగా ఉన్నాము.
పన్నులు కడుతున్నాము, అన్ని కడుతున్నాము. మాకు చాలా ఇబ్బంది ఉంది.
పిల్ల తల్లి తిరగడానికి కూడా ఇబ్బంది ఉంది మాకు. ఇక్కడ పార్కు గురించి కూడా మాకు చాలా ఆ, న్యాయం చేయండి సార్. ఇది.
స్థలం చుట్టూ చాలాసార్లు ఆఫీసర్ల దగ్గరకు తిరిగాం కానీ ఒకరు కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు దాకా తిరిగి తిరిగి బేజారు అయిపోయింది. మేము ఎవరై- ఎవరైతే ఆఫీసర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినామో మా ఫోటోలు ఎంబడే ఇక్కడికి ఫోటోలు తీసి పంపించేసి పెట్టేస్తున్నారు బిల్డర్కి. ఇంకా వాళ్ళు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు వస్తామని చెప్పేస్తున్నారు, ఒకరు కూడా రావట్లేదు ఇక్కడికి. ఇంకా రెండోది వచ్చేసి ఈ కరెంటు సంగతి ఏమైనా అడిగినా ఇది వెంచరు, మాకు సంబంధం లేదు అని చెప్పడం ఒకటి.